విత్తనాలు, ఎరువుల డీలర్ షాపుల్లో రిజిస్టర్లు, బిల్ బుక్కులు పక్కాగా నిర్వహించాలి. రైతులు దళారుల చేతుల్లో మోసపోకుండా అధిక దిగుబడి, లాభసాటి వ్యవసాయం చేసుకునే విధంగా వ్యవసాయ అధికారులు అవగాహన కల్పించాలి. జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్. నాణ్యత లేని నాసిరకం విత్తనాలు, ఎరువులు సరఫరా చేస్తే నిత్యావసర వస్తువుల చట్టం నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్, వ్యవసాయ సాంకేతిక చట్టం ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ హెచ్చరించారు. శనివారం ఉదయం ఐడిఓసిలోని సమావేశ మందిరంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో విత్తనాలు, ఎరువుల డీలర్లు, వ్యవసాయ అధికారులకు వానాకాలం రెండు వేల ఇరవై నాలుగుపై ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ పలు సూచనలు చేశారు.
ప్రత్యేకంగా మాన్సూన్ ప్రిపేర్డ్ వానాకాలం మీద మనం ప్రత్యేకంగా రైతులు కావచ్చు, మన ప్రాంతంలో ఉన్న అందరూ కావచ్చు, మన బ్రతుకు దాని మీద ఆధారపడి ఉంటుంది. మన లైఫ్, మన ప్రతి యాక్టివిటీ ఆ వ్యవసాయం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కానీ meeting that to be conducted, అందరికీ ప్రతి గ్రామం వైజ్ మీరు మీటింగ్ కండక్ట్ చేయాల్సిన ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ఆ షెడ్యూల్ మీరు తయారు చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ షెడ్యూల్ గురించి ప్రతి గ్రామంలో మీరు తెలియజేయాల్సి ఉంటుంది. ప్రత్యేకంగా ఆ మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు కాన్స్పిక్యూస్ ప్లేసెస్, అంటే గ్రామంలో కనిపించే విధంగా మీరు మీటింగ్ కండక్ట్ చేయాలి. ఇక్కడ ఒక కార్నర్లో మీటింగ్ కండక్ట్ చేయకూడదు. ఒకవేళ కామన్ పాయింట్ లేదంటే గ్రామం ఉన్న మెయిన్ చౌరాలో మీరు కోఆర్డినేట్ చేసుకుని అక్కడ మీటింగ్ పెట్టాల్సి ఉంటుంది. ఆ షెడ్యూల్ ఆఫీస్ మీరు కమ్యూనికేట్ చేస్తారు.